హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to my YouTube channel. మన గుడివాడలో మోర్ supermarket ఓపెన్ అయిందండి. మనం ఒకసారి వెళ్ళి చూసేద్దాం ఎలాగుంది లోపలే. సో అందరూ వీడియో లాస్ట్ వరకు చూడండి. మనకి ఇక్కడ ఏంటి స్పెషల్ ఏంటి మీ అందరికీ నేను చూపించబోతున్నాను. చూసి చక్కగా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే like చేయండి, షేర్ చేయండి, subcribe చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. పదండి చూసేద్దాం ఎలాగున్నాయి ఏంటి. చూస్తున్నారా, ఇది ఎంట్రన్స్ అండి. మనకి ఇక్కడే ఆఫర్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి మొత్తం చుట్టూ మీకు ఒకసారి రౌండ్ చూపిస్తానని అనుకున్నాను నేను. చూసేయండి మనకి ఇక్కడ ఏమేమి దొరుకుతుంది నేను మీకు చక్కగా దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే అండి, చూసేయండి. మనకి ఇక్కడే గుడివాడ నెహ్రూ చౌక్ దగ్గరే రవి టెక్స్టైల్ షాప్, దాని పక్కనే అండి మోర్ supermarket ఓపెన్ అయింది. మనకి కిచెన్ కి సరుకులు అన్ని అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడే. చూసేయండి. పిల్లలకు కూడా ఐస్ క్రీమ్, చోకోస్, చాక్లెట్స్ అన్ని ఉంటాయి. చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ బౌల్స్ లో పెట్టారు స్టార్టింగ్ లో. చూస్తున్నారా, ఇక్కడే మనకి ఇక్కడ పెంపర్స్లు, మనకు సరుపు, సాబూన్, షాంపూ అన్ని, రైస్, అట్టపిండి, ఇంకా మనకి కిచెన్ కి సంబంధించి అన్ని మనకి ఇక్కడ ఏ టు జెడ్ దొరుకుతుంది. చూడండి, చూస్తున్నారా, బాగున్నాయి కదండి. మనకి కోకోనట్ ఆయిల్, ఇంకా మనకి జాస్మిన్ ఆయిల్, మనకి ఇంకా అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. పర్ఫ్యూమ్, మీకు పర్ఫ్యూమ్ ఏం పర్ఫ్యూమ్ యూజ్ చేస్తారు మీరు, ఫేస్ వాష్ అన్నీ ఏ టు జెడ్ మనకి ఇక్కడ ఉన్నాయి అవైలబుల్గా. అందుకే మన గుడివాడలో మోర్ సూపర్ మార్కెట్కి వచ్చి ఒకసారి Shopping చేయండి, విజిట్ చేయండి. ఇంకా చూడండి, మనకి ఇక్కడ ఆఫర్లు ఇచ్చారు. రైస్, ఇంకా ఆటా, ఇంకా మనకి ఫ్రీడమ్ ఇవన్నీ ఇక్కడే పెట్టారు. ఇక్కడ చూడండి, మనకి సర్పు, కంఫర్ట్ అన్నీ ఉన్నాయి. చెప్పాను కదండి, అన్నీ మనకి ఏ టు జెడ్ ఇక్కడ దొరుకుతాయని చెప్పాను కదా. చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. చెప్పాను కదండి అంతకుముందు సరుకులు, రిన్, టైడ్ అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారా, బాగున్నాయి కదండి. ఇంకా మీకు ఇప్పుడే కొత్తగా ఓపెన్ అయింది కదండి, ఆఫర్స్ కూడా బాగా ఇచ్చారు. అందుకు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయండి. నాకైతే భలే నచ్చింది. నేను వచ్చాను, Shopping కూడా చేసుకుంటాను, చేసుకుని ఇంటికి తీసుకెళ్తాను. అదిగోండి డెటాల్ కూడా ఉన్నాయి. దేవుడికి పూజ సంబంధించి మనకి అన్నీ ఉన్నాయి. మనకి ఇంకా కిచెన్లో కావాల్సిన వస్తువులు కూడా ఉన్నాయి మనకి. ఇదిగోండి, మనకి బాత్రూమ్లో యూస్ చేస్తాం హార్పిక్, ఈ ఫెనైల్ అన్నీ ఉన్నాయి. ఇంకా బాత్రూమ్ బ్రష్లు అన్నీ ఉన్నాయి ఇక్కడే. మనం ఒకసారి లోపల వస్తే ఇంకా బయట వెళ్ళే పని లేదు, అన్నీ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి మనం తీసుకోవచ్చు. మన కిచెన్కి సంబంధించి చూస్తున్నారా, జల్లెడ, ఇంకా కింద టిఫిన్ బాక్స్లో ఉన్నాయి. చిన్న చిన్న డోరేమాన్ అండి, అది పిల్లలు ఆడుకుంటాకి ఇష్టపడతారని పెట్టారు. ఇక్కడ మనకి లైటర్, చక్కు, ఇంకా బుక్స్, పెన్ అన్ని పెట్టారు ఇక్కడే. చూడండి, బాగున్నాయి కదా. నేను చెప్పాను కదండి, ఒకసారి లోపల వస్తే ఇంకా మనకు బయట పని ఏముండదు. అంటే ఒకసారి మనకి చక్కగా ఇక్కడ Shopping అయిపోతాయి. ఇక్కడ చూడండి, మనకి బ్యాటరీ కూడా ఉన్నాయండి, వాచ్కి పెడతాం అవన్నీ. చూడండి, ఇప్పుడే ఇక్కడే మనకి బాయ్స్కి సంబంధించి జిలెట్, అదే బ్లేడ్లు అన్నీ ఉన్నాయి. పర్ఫ్యూమ్, మనకి వాళ్ళకి లోషన్, అదే బాయ్స్కి సంబంధించి కూడా చక్కగా ఇక్కడ సేవింగ్ చేసుకుంటే సామాన్లు అన్నీ ఉన్నాయి. ఒకసారి వచ్చి లోపల అన్ని చక్కగా చూసుకెళ్ళవచ్చు. ఇదిగోండి, బ్రష్లు కూడా ఉన్నాయి, బ్రష్లు, పేస్ట్లు అన్నీ చూస్తున్నారా? చాలా చాలా బాగున్నాయండి. నేను మీ అందరికి దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ మనకి ఇది ఫినైల్ ఒకటి కొంటే ఒకటి ఆఫర్. బాగున్నాయి, స్మెల్ చాలా బాగా వస్తాయండి అది. ఇంకా మనకి ఇక్కడే ఇంకా ఒక సెట్ బ్రష్లు పెట్టారు. ఇక్కడే మనకి మౌత్ వాష్ ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. అన్ని రకాలు పెట్టారండి, చాలా చాలా బాగున్నాయి చాలా. ఇక్కడ మనకి పౌడర్, ఫెయిర్ అండ్ లవ్లీ ఇవన్నీ పెట్టారు ఇక్కడ ఇటు సైడ్. ఇంకా మనకి ఇక్కడ ప్యాంపర్స్ ఉన్నాయండి, చిన్నపిల్లల నుంచి పెద్దలు కూడా ఉన్నాయి. మనకి పెద్దలు కూడా కొంతమంది మంచం మీద ఉంటారు కదండి, వాళ్ళు కూడా యూజ్ చేస్తారు వాళ్ళ కోసం. ఇక్కడ మనకి బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి చూస్తున్నారా, నమ్కీన్ బిస్కెట్ అన్నీ ఉన్నాయి.
ఇటు సైడ్ కూడా మనకి చొకోస్ పిల్లలకి తింటానికి అన్ని చక్కగా పెట్టారు. లేస్ ప్యాకెట్, కుర్కురే ప్యాకెట్ అన్ని ఆఫర్లు కూడా ఇచ్చారు. ఇంకా చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ అనుకోండి buy one get one free ఒకటి ఉన్నాయి చూస్తున్నారా. మనకి డార్క్ ఫైవ్ స్టార్ చాక్లెట్. ఇక్కడ మనకి కూరగాయలు కూడా దొరుకుతుంది. ఎగ్, సిమ్లా మిర్చి, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి మనకి. ఇంకా ఒకసారి లోపల వస్తే ఇంకా అన్ని చక్కగా దొరుకుతూ చూస్తున్నారా. బనానా, ఇక్కడ మనకి ఆరెంజ్, ఆపిల్స్, బొప్పస్కాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మష్రూమ్ మష్రూమ్ ప్యాకెట్ పెట్టారు. ఇది చూడండి, forty nine rupees packet per packets. ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇటు సైడ్ వస్తే కాలీఫ్లవర్స్, సిమ్లా మిర్చి, మొత్తం పచ్చి కూరగాయలు ఉన్నాయి. అన్ని గ్రీన్ గా కనపడుతుంది, బాగున్నాయి. టమాటాలు, బంగాళదుంప, ఆనియన్స్. ఇంక ఇటు సైడ్ వస్తే సొరకాయ, ఆనియన్స్, క్యారెట్, నిమ్మకాయ, ఇంకా పచ్చిమిర్చి అన్ని ఉన్నాయి. ఇటు సైడ్ వస్తే మనకి డ్రింక్, ఇంకా ఇటు సైడ్ వస్తే మనకి పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఇటు పెట్టారు, బాగున్నాయి. ఇంకా ఇక్కడ మనకి బాస్మతి రైస్, ఇంకా కందిపప్పు, పంచదార ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఇటు రైస్ పెట్టారు. రైస్లు అయితే ప్రస్తుతం ఆఫర్గా ఉన్నాయి కాబట్టి నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఇటువైపు వస్తే మనకి ఉప్పు, కారం, నెయ్యి, ఇంకా ఆయిల్ డబ్బా ఫ్రీడమ్ అన్నీ ఉన్నాయి. సన్ఫ్లవర్ ఫ్రీడమ్, ఒలివ్ ఆయిల్ అది కూడా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. మనకి డ్రింక్ కూడా చూడండి, నైంటీ ఫైవ్ లీటర్స్ మనం తీసుకోవచ్చు. టీ పొడి, కాఫీ పొడి అన్నీ ఉన్నాయండి. మాకైతే భలే నచ్చిందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. మనకి ఇక్కడ పచ్చడి కూడా మంచి మంచి పెట్టారు. మ్యాంగో పచ్చడి, గోంగూర పచ్చడి అన్నీ ఉన్నాయి. చూశాను, చాలా బాగున్నాయి. చాలా చాలా బాగున్నాయి. చూస్తున్నారా, టీ పొడి, తాజ్ మహల్ కాఫీ పౌడర్ ఇవన్నీ మనకి అవైలబుల్గా ఉంది. ఇంకా చూడండి, మీ అందరికి చూపిస్తున్నాను, చూస్తున్నారా. చాలా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ మనకి ఆఫర్గా ఇస్తున్నారు. ఒకసారి విజిట్ చేయండి మన గుడివాడలో. ఇక్కడ మనకి హనీ, ఇంకా టమాటా సాస్, అన్ని డ్రింక్లు, అసలు మ్యాంగో జ్యూస్, ఆరెంజ్ జ్యూస్, ఇంకా మనకి జాంకాయ జ్యూసులు అన్నీ దొరుకుతుందండి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like చేయండి, షేర్ చేయండి, subcribe చేసుకుంటే మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. మీ కామెంట్కి మేము తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను. ఇంకా మా వీడియో పూర్తిగా చూసేయండి. Bye bye, thank you, thank you so much.